నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. The week cover page పత్రికలో మంత్రి nara lokesh గారు, ఇది చాలదా? nara lokesh గారు ఎంత అద్భుతంగా ముందుకు దూసుకెళ్తున్నారు. ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
ఇది సరిపోదా? మంత్రి nara lokesh గారు ఎంత అద్భుతంగా ముందుకెళ్తున్నారు, రాష్ట్రం గురించి కావచ్చు, ప్రజల గురించి కావచ్చు, ఎంత అద్భుతంగా ముందుకెళ్తుందో అందరికీ తెలుస్తూనే ఉంది. The week cover page పత్రికలో కూడా nara lokesh గారు ఉన్నారంటే ఇది ఎంత గొప్ప చెప్పాల్సిన అవసరం ఇది, అసలు ప్రజలకు తెలియజేయాలి ఫస్ట్. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
ఇప్పుడు the week magazine ఏదైతే ఉందో అది మలయాళ మనోరమ వాళ్ళదండి. మలయాళ మనోరమ అనేది మీకు కేరళలో చాలా ఫేమస్ దినపత్రిక. వీక్ అనేది వాళ్ళ వారపత్రిక. ఆ పత్రిక కూడా రెండింటికి కూడా చాలా ఎక్కువ సర్క్యులేషన్ ఉంటుంది, అంటే ప్రజాదరణ చాలా ఉంది వాటికి. సో అటువంటి పత్రికకి కవర్ పేజ్గా లోకేష్ గారు రావడం అంటే, ఇప్పుడు లోకేష్ గారు రావడాన్ని ఎందుకు మనం ప్రస్తావించాల్సి వచ్చింది? ఒక 5 సంవత్సరాలు 2019-24 మధ్యలో ఆయన పడినన్ని మాటలు, ఆయన ఎదుర్కొన్న బాడీ షేమింగ్ ఎవరు ఎదుర్కోలేదు. ఆయన అన్ని రకాలుగా రోజా లాంటి వాళ్ళు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, వైసీపీ వాళ్ళందరూ కూడా ఎన్ని రకాలుగా మాటలతో తూట్లు పొడిచారో మనందరికీ తెలుసు. అయినా సరే ఆయన మొక్కవోని ధైర్యంతో ఆయన యువగళం పాదయాత్ర చేసి అడుగడుగున అడ్డంకులు ఎదుర్కొని ఆఖరికి మైకులు లాగేసుకుని ఆయనకి స్టేజ్ తీసేసి ఆయన ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలనుకున్నా కూడా ఆయన అలాగే ముందుకు సాగారు. తను అనుకున్నది చేశారు, ప్రజలకు హామీలు ఇచ్చారు. తర్వాత ఆయన మంగళగిరిలో ఎక్కడైతే ఓడిపోయారో అక్కడ నెగ్గడం జరిగింది మంచి మెజార్టీతోటి. సో ఆయన మంగళగిరిలో నెగ్గడం జరిగిందండి. నెగ్గాక ఆయన ఏ హామీలు ఇచ్చారో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ వచ్చారు. పట్టాలు ఇస్తానన్న వాళ్ళకి పట్టాలు ఇచ్చారు, అవన్నీ కూడా నెరవేర్చారు. మంగళగిరికి ఒక మంచి గుర్తింపు తీసుకొచ్చారు. తనని ఏ ప్రజలైతే ఆదరించారో ఆ ప్రజల కోసం అన్నీ చేశారు. అంతేకాకుండా ఒక IT శాఖ మంత్రిగా, ఒక విద్యాశాఖ మంత్రిగా, ఒక IT శాఖ మంత్రిగా తనేంటో ప్రూవ్ చేసుకుంటున్నారు. IT శాఖలో ఉంటూ జాబ్ కల్పనలు ఆయన is of business నుంచి స్పీడ్ ఆఫ్ బిజినెస్కి తీసుకొచ్చారు. అదే ఇవాళ వీక్ కవర్ పేజీ మీద nara lokesh ఫోటోతో పాటు స్పీడ్ ఆఫ్ బిజినెస్ అని వేసి ఆయన ఏం చెప్పారంటే, నేను కేవలం మంత్రిని కాదు, రాష్ట్ర యువతకు ఉపాధి కల్పించే చీఫ్ జాబ్ క్రియేటర్ అన్నారు. సో దాన్నే అక్కడ మెన్షన్ చేశారు ఆ పత్రిక మీద, చీఫ్ జాబ్ క్రియేటర్ అని. ఇది బహుశా ఇంతవరకు ఏ నాయకుడికి ఈ మాట వచ్చి ఉండదు. ఎందుకంటే ఈయన నేను మంత్రిగా కంటే కూడా యువతకి నేను ఉపాధి కల్పించడంలో, వాళ్ళకి ఉద్యోగాలు కల్పించడంలోనే నా ప్రతిభ ఆధారపడి ఉంది అన్నట్టుగా ఆయన చెప్పుకోవటం జరిగింది. అందుకనే మనకి 13 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, 7,20,000 ఉద్యోగాలు ఆల్రెడీ కల్పించడం జరిగింది. 20 లక్షల ఉద్యోగాలు ఏదైతే హామీ ఇచ్చారో అంతకు మించి చేస్తానని ఆయన చెప్తున్నారు.
ఇవాళ గూగుల్ ఏఐ డేటా సెంటర్ రావడం కావచ్చు, మిగతా కాగ్నిజెంట్ కావచ్చు, మిగతా మొత్తం ఏ ఏ కంపెనీలు వస్తున్నాయో ఇవన్నీ కూడా లోకేష్ ప్రతిభకి ఒక తార్కాణం ఇవన్నీ. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే లోకేష్ గారు ఏమన్నారంటే, ఒక ఎకరానికి 99 పైసలు కాదు, ఒక కంపెనీకి ఎంత కావాలో భూమి అంత ఇచ్చి 99 పైసలకే ఇస్తామంటున్నాడు ఆయన. దీని మీద కూడా మీకు విపక్షాలు కావచ్చు మండిపడచ్చు, కానీ ఇక్కడ అది కాదు అక్కడ ఆయన ఉద్దేశం. ఇప్పుడు మనం ఒకరికి భూమి ఇస్తున్నామంటే అప్పనంగా ఇవ్వం, లీజ్కి ఇస్తాం. లీజ్కి ఇచ్చాక వాళ్ళు కంపెనీ పెట్టాక ఆ కంపెనీ నుంచి మనం ఏం చేస్తాం, మాకు ఇగో ఇన్ని జాబులు కావాలంటాం. వాళ్ళు 20,000 అన్నారనుకోండి, కాదు మాకు 30,000 లేదు 40,000 మనం డిమాండ్ చేసే స్థితిలో ఉంటాం మనం. ఇప్పుడు వ్యక్తిగతంగా ఆయన నాకు ఇది కావాలి అని కోరుకోవట్లేదుగా, అది చెప్తున్నా. కాబట్టి ఆ రకంగా లోకేష్ తన సక్సెస్ ఏంటో చూపించారు. ఇవాళ అసలు మాథ్యూ గారని ఆయన స్టార్ట్ చేశారు మలయాళ మనోరమ. ఆయన కొడుకులు ఇప్పుడు చూసుకుంటున్నారు వీటిని. వాళ్ళు అంటే మలయాళ మనోరమకు ఉండే స్టాండర్డ్స్ ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు ఎవరిని పడితే వాళ్ళని కవర్ పేజీగా వేయడం అట్లా ఉండదన్నమాట. వాళ్ళు నిజంగా వాళ్ళలో ప్రతిభ ఉంటేనే వాళ్ళు వేస్తారు. సో ఆ రకంగా మనం ఇవాళ నిజంగా ఆనందపడాల్సిన అంశం, లోకేష్ ఇంత చిన్న వయసులో ఇంత తొందరగా ఆయన ఒక వీక్ మ్యాగజైన్ కవర్ పేజీకి వచ్చారు. అది కూడా వాళ్ళు ఆ రకంగా మెచ్చుకోవటం అనేది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇవాళ కాకపోతే రేపు ఫ్యూచర్ సీఎం అతనే, అందులో ఏం సందేహం లేదు. అయితే ఇక్కడ మీరు ఇంకొక మాట కూడా ఆలోచించవచ్చు. ఇవాళ చంద్రబాబు నాయుడు కొడుగ్గా లోకేష్ కాకుండా లోకేష్కి తండ్రిగా చంద్రబాబు నాయుడు చెప్పుకునే ఒక స్థితికి ఆయన వస్తున్నాడు. అంటే చంద్రబాబు నాయుడిని మించి ఫాస్ట్గా స్పీడ్గా ముందుకెళ్తున్నాడు కంపెనీలు తీసుకురావడంలో. ఇప్పుడు రేపు ఎప్పుడో అన్నదాన్ని ఆయన ఇవాళ సాధిస్తున్నాడు. ఇప్పుడు కర్ణాటకలో వాళ్ళకంటే ముందు మనం తెచ్చుకున్నాంగా వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళు ఏదైతే వద్దన్నారో వాళ్ళు వద్దనే లోపు మనం క్యాప్చర్ చేస్తున్నాం దాన్ని. అది కావాలి. ఇప్పుడు ఒక మంత్రిగా మనం పనిచేయాలి అంటే మీకు తెలివి ఉంటే సరిపోదు, దాన్ని ఇంప్లిమెంట్ చేయగలగాలి. అంటే పక్కవాడికంటే ఫాస్ట్గా మనం ఉండాలి. ఒక గద్దలాగా అనుకోండి, గద్దలాగా మనం అట్లాగా ఎదురు చూడాలి, అది టక్కున ముక్కును కరుచుకోవాలి. అది చేస్తున్నాడు ఇవాళ. ఈగిల్ I అంటాం కదా, అట్లాంటి ఈగిల్ I ఉంది ఇవాళ లోకేష్కి. కాబట్టి ఇలాంటి వాళ్ళు ముఖ్యమంత్రి అయినా తప్పులేదు, రాష్ట్రాన్ని మంచి పదంలో నడిపిస్తారు. కాకపోతే ఏంటంటే అది కొంచెం ఇబ్బందికరమైందే. ముఖ్యమంత్రి పదవి అంటే ఏమీ అది ముళ్ళ కిరీటం లాగానే కదా, అదేమంత పువ్వుల కిరీటం ఏం కాదు. కానీ చేయగలడు, అది సమర్థుడు అనేదాన్ని ఆయన ప్రూవ్ చేసుకుంటున్నాడు. కాబట్టి ఇవాళ వాళ్ళు మెచ్చుకున్నా ఎవరు ఇవాళ మీకు మోదీ గారు గుర్తించినా, 2 గంటలు కూర్చోపెట్టి మాట్లాడినా, లేదా అమిత్ షా గుర్తించినా, ఇంకెవరు గుర్తించినా అతనిలో ప్రతిభ ఉంది అని గుర్తించారు. అంటే ఒక మనిషిని ఒక వజ్రాన్ని సానబెడితే ఎట్లా తయారవుతుందో అట్లా లోకేష్కి ఒక అవకాశం ఇచ్చేసరికి తనేంటో తనకి తను ప్రూవ్ చేసుకుంటున్నాడు. ఇక్కడ ఎవరు ఏమి కూర్చోబెట్టి నేర్పించలా. నేర్చుకోవడం అనేది ఎలా ఉండాలంటే మిమ్మల్ని నీళ్ళల్లో పడేస్తే ఈతను మీరే నేర్చుకుంటారు, ఆ రకంగా ఉంది. ఇప్పుడు తండ్రి పేరు చెప్పుకున్నా సిబిఎన్ అనే బ్రాండ్ ఉన్నా కూడా అక్కడ అనుమతులు ఇవ్వడంలో దాంట్లో మీరు ఫాస్ట్గా ఉండాలి కదా, అదే స్పీడ్ ఆఫ్ బిజినెస్. మీరు రండి, మీకు విదిన్ నో టైం నేను అనుమతులు ఇస్తానంటున్నాడు. అందుకే ఇవాళ ఏపీ టాప్లో ఉంది, 25.1% మనకి పెట్టుబడులు వచ్చాయి. మనం టాప్లో ఉన్న ఆంధ్రప్రదేశ్. ఇవాళ తెలంగాణ లాస్ట్ నుంచి రెండో మూడో ఉంది. కాబట్టి నేను అనేది ఏంటంటే ఇవాళ కర్ణాటకని మించిపోయాం మనం, మిగతా రాష్ట్రాలను మించిపోయాం మనం. అయితే ఈ మించిపోయామని సంతోషపడకూడదు, దీన్ని నిలుపుకోవాలి. కాబట్టి ఇవాళ లోకేష్కి ఇంత మంచి ఇదొక అవార్డు లాగానే ఒక కవర్ పేజ్ మీద వచ్చాడు ఆయన, the week అనే పత్రికకి. మనం అభినందిద్దాం అతన్ని.
మేడం, లోకేష్ గారి గురించి కూడా ఇంకొక గొప్పతనం, ఇప్పుడు ఎక్స్లో పోస్ట్ చేస్తే ఇప్పుడు నిరుపేదలు కానీ, విద్యార్థులు చదువుకోలేని వాళ్ళు కానీ, అంటే తిండి లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ ఎక్స్లో పోస్ట్ చేసి వెంటనే రెస్పాండ్ అవ్వటం, ఇది కూడా చాలా గొప్పగా ప్రజల నుంచి వస్తున్న స్పందన ఇది.
అదే అంటే ఇప్పుడు మీ ప్రతిభ ఇంకెక్కడ కూడా బయటపడుతుందంటే, ఇప్పుడు మీరు బిజీ ఉంటారు, మీరు మంచి టీముని పెట్టుకోవాలి, మీకోసం పనిచేసే టీం ఉండాలి. అట్లా ఒక టీముని పెట్టుకోగలిగితేనే, ఇప్పుడు ఎక్స్లో నేను ఫలానా గల్ఫ్లో ఉండిపోయాను అంటే వాళ్ళు వైసీపీకి చెందిన వాళ్ళ, తెలుగుదేశానికి చెందిన వాళ్ళ కాకుండా వాళ్ళు మనుషులు అని గుర్తించి వాళ్ళని తీసుకొస్తున్నాడు. అలాగే ఎవరికైనా ఇప్పుడు మాకు ఈ ఫలానా ఆర్థిక సాయం కావాలి, లేకపోతే ఫలానా ఆరోగ్య సమస్య ఉంది అంటే పార్టీలకు అతీతంగా ఆయన చేస్తున్నాడు. అదే కావాలి. ఇప్పుడు మీకు కావాల్సింది అది. ఇప్పుడు నిన్న కేసీఆర్ని వెళ్ళి సమ్మక్క సారక్క జాతరకి సీతక్కను అతనెవరు కొండ సురేఖ పిలిచారు. అది అంటే రేవంత్ రెడ్డి ఒక ప్రతిపక్షంలో ఉండే నేతకు, ఒక సీనియర్ నేతకి ఇచ్చిన గౌరవం ఇది ఉండాలి రాజకీయాల్లో. మీరు ఏ పార్టీ వాళ్ళని కాదు, లేకపోతే ఈగోలు కాదు. ఇక్కడ ఏంటి ఆయన నన్ను తిట్టాడు నాకెందుకులే అని అనుకోకూడదు. సరే పెద్ద ఆయన తిట్టాడు ఎందుకులే మనకి, తిట్లు దీవెనలుగా తీసుకుందాం అనుకోవాలి. వెళ్ళి అతనికి మర్యాదగా పిలిచారు, అది ఎంత బాగుంది చూడటానికి. అది నేను చెప్తున్నా. ఇప్పుడు లోకేష్ కూడా అలాగే, అది ఏ పార్టీ అయితే మనకెందుకు, వాళ్ళు సహాయం కోరుతున్నారు, మనం చెయ్యాలి. వైసీపీ అయితే ఏంటి, లేకపోతే Janasena అయితే ఏంటి, తెలుగుదేశం అయితే ఏంటి, కాంగ్రెస్ అయితే ఏంటి. కాబట్టి మానవత్వానికి మనకి పార్టీలు ఉండవు, కులాలు ఉండవు, మతాలు ఉండవు. దాన్ని ప్రూవ్ చేస్తున్నారు లోకేష్.
తండ్రి తగ్గ తనయుడు అనిపించుకుంటున్నారు లోకేష్ గారి గురించి ఇంకా మీరేం చెప్పాలనుకుంటున్నారు మేడం ప్రజలకి?
ప్రజలకు మనమేం చెప్పక్కర్లేదండి, లోకేషే తన పనితోటి చెప్పుకుంటున్నారు ఆయన. అంటే ఎంత ఫాస్ట్ ఉన్నాడు, అవిశ్రాంతంగా పనిచేస్తున్నాడు ఆయన. అదే కదా మొన్న ఎవరో అంటున్నారు, చంద్రబాబు నాయుడే అనుకుంటే చంద్రబాబు నాయుడిని మించి మమ్మల్ని నిద్రపోనీయకుండా చేస్తున్నామని జోకేశారు కదా, అట్లా ఉంది. అది కావాలి. అంటే మీకు మామూలుగా వారసత్వం అంటే ఏంటంటే ఇళ్ళు, వాకిళ్ళు, బంగ్లాలు, కార్లు, పొలాలు ఇవి కాదు వారసత్వం. ఆస్తి అవసరంలా. వారసత్వం అంటే పనితీరు.
ప్రజల కోసం పనిచేయడం రాజకీయాల్లో కావాల్సింది అది. మీ నుంచి రావాల్సింది ఏంటి చంద్రబాబు నాయుడు నుంచి తనకి ఆ పని చేసే తీరు, ఆ వేగం, ప్రజలకు ఏది అందుబాటులో కావాలి, తర్వాత లేటెస్ట్ ఏముంది టెక్నాలజీ, లేటెస్ట్ టెక్నాలజీని మన రాష్ట్రంలో ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, అలాగ అప్డేటెడ్గా ఉండడం. ఆ అప్డేటెడ్గా ఇవాళ చంద్రబాబు నాయుడిని మించి ఉంటున్నాడా లోకేష్ అన్నట్టుగా ఉంది పరిస్థితి. సో ఇది ఒక బూన్ రాష్ట్రానికి చెప్పాలంటే. ఈ రకంగా ఉండడం అనేది నిజంగా అదృష్టమే. ఎందుకంటే మనం మిగిలిన రాష్ట్రాల కంట ఈ పెట్టుబడుల్లో కావచ్చు, లేకపోతే ఒక కంపెనీ తీసుకురావటంలో కావచ్చు, రాష్ట్ర సమగ్ర అభివృద్ధిలో వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నారు. లోకేష్ కూడా అందరినీ కలుపుకుంటూ పనిచేస్తున్నాడు. అది కావాలి. ఒక నాయకత్వ లక్షణాలు కూడా ఆయనలో ఉన్నాయి కాబట్టి ఆయన సక్సెస్కి అదే మూలమంత్రం.
Thank you madam.